అందరికీ నమస్కారం అండి. పెళ్ళైన మహిళలు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విశేషాలు అవేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిన్న చిన్న పద్ధతులు పాటించడం వల్ల స్త్రీలు వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. హిందూ మతంలో వివాహిత మహిళలకు అలంకారం ఎంతో ముఖ్యం. శాస్త్రాల ప్రకారం వివాహమైన తర్వాత మహిళలు తమ నుదుటపై సింధూరాన్ని పెట్టుకుంటారు. పాదాల వేళ్లకు మెట్టలు ధరిస్తారు. అలాగే మెడలో మంగళసూత్రం ధరించే సాంప్రదాయం ఎన్నో శతాబ్దాలుగా కొనసాగుతుంది. అలాగే బొట్టు, పూలు, గాజులు ఇలా ప్రతి ఒక్క అలంకారం స్త్రీల వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో ముడిపడి ఉంటుందని పండితులు చెప్తున్నారు. హిందూ గ్రంథాల ప్రకారం నుదుటన సింధూరం మహిళలకు గౌరవాన్ని పెంపొందిస్తుంది. నుదుట సింధూరం వివాహానికి చిహ్నమని నమ్ముతారు. వివాహిత మహిళ నుదుట సింధూరం పెట్టుకోవడం వల్ల తన భర్త జీవితం సంతోషంగా దీర్ఘంగా ఉంటుందని చెప్తున్నారు. మంగళసూత్రానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో మంగళసూత్రం ఎంతో పవిత్రమైనది అని అందరికీ తెలిసింది. దీనిని స్త్రీలు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ మంగళసూత్రాన్ని నల్ల పూసలతో అలాగే పసుపు దారంతో తయారు చేస్తారు. పసుపు రంగు బృహస్పతి గ్రహాన్ని సూచిస్తుంది. ఇది ఎల్లప్పుడూ వైవాహిక జీవితంలో ఆనందాన్ని అందిస్తుంది. వివాహిత స్త్రీని ప్రతికూల శక్తుల నుంచి రక్షించడానికి నల్ల పూసలు పనిచేస్తాయి. సింధూరానికి ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. హిందూ మతంలో సింధూరాన్ని కూడా స్త్రీలు సౌభాగ్యంగా సూచిస్తారు. మత విశ్వాసాల ప్రకారం వివాహిత స్త్రీలు ఎరుపు రంగు బొట్టు ధరించడం శుభప్రదంగా భావిస్తారు. అలాగే మట్టి గాజులు ధరించడం కూడా సౌభాగ్యంగా చెప్తారు. ఇక పెళ్ళైన మహిళలు నల్లటి గాజులు ధరించడం మానుకోవాలని చెప్తారు. మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మంగళవారం, శనివారం గాజులు కొనకూడదని గుర్తుంచుకోండి. ఇలాంటివి వినడానికి చేయడానికి చిన్న చిన్నవే అనిపించినా కానీ పాటిస్తే పాజిటివిటీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.